హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Dhanalakshmi. Welcome back to my channel Dhanalakshmi family vlogs. ఈరోజైతే అనుకోకుండా చిన్న హార్వెస్ట్ అయితే ఉందండి. అదేంటో మీకు చూపిస్తాను రండి. పాదంతా కిందకి సాగిపోయిందండి బరువుకి, అందుకే వీటిని అయితే ఇవాళ హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఒక్క కొమ్మకే ఒక్కొక్క కొమ్మకే ఐదు ఆరు కాయలు రావడం వల్ల అండి ఇలా జరిగింది. నేనైతే ఒక టూ త్రీ డేస్ పోయిన తర్వాత అయితే హార్వెస్ట్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇలాగ ఇదైతే ఎండ తగలకండి, తెల్లగా ఉంది ఇది కాయ, ఇంకా గ్రోత్ అయితే అవ్వదు ఇది, అందుకని చెప్పి ఇది కూడా కట్ చేసేస్తున్నాను. చూడండి తెల్లగా ఉంది, ఆల్రెడీ కొంచెం ముదిరినట్టు ఉంది ఇది. ఇక్కడైతే నాలుగు పిందులు వచ్చినాయి కదండి, ఒకటైతే హార్వెస్ట్ చేశాను, మిగతా రెండు పాడైపోయినాయి. ఇది బాగాలేదు, అది బాగాలేదు. ఇదైతే ఇంకో కొంచెం బాగా గ్రోత్ అవుతుంది, అందుకే కొంచెం ఉంచాను. ఎందుకంటే ఇప్పుడు కాయలన్నీ కోసాం కాబట్టి కొద్దిగా బలం తీసుకుని ఇదైతే కాయ అవుతుంది, అందుకే దీన్ని అయితే వదిలేస్తున్నానండి. ఓకే అండి, హార్వెస్ట్ అయితే చేసేసాను. ఐదు సొరకాయలు అయితే వచ్చినాయి. ఇదైతే సొరకాయ చెట్టు పాదు పెట్టిన తర్వాత అయితే ఫస్ట్ హార్వెస్ట్ అండి. చూడండి మీరు కూడానే.